వేదికమైన పెద్దలందరికీ పేరు పేరున నా ఉదయపూర్వ నమస్కారాలు ఈరోజు ఈ శంకరావం సమా సమావేశానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు గత నాలుగు సంవత్సరాలు పది నెలలుగా ఎత్తిన పసుపు జెండా దించకుండా ఎన్ని కేసులు పెట్టినా ఎదురు తిరిగి పోరాడిన మా పసుపు సైన్యానికి పేరు పేరున నా హృదయపూర్గ నమస్కారాలు పోరాటాల గడ్డ ఉత్తరాంధ్ర ఉద్యమాల గడ్డ ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర ప్రజల రక్తంలోనే ఉంది కష్టపడే మనస్తత్వం ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా ఉత్తరాంధ్ర ప్రజలే ఉంటారు శ్రీకాకుళం ప్రజలు స్పీడే వేరు మీకు చెయ్యవాలంటే భయం వేస్తుంది స్వామి మీ పట్టే వేరు ఎవరిన మంచి పని చేస్తే మీరు జీవితాంతం గుర్తు పెట్టుకుంటారు అదే మీకు ఎవరిన అన్యాయం చేస్తే ఇక్కడనే పాతేసే శక్తి ఒక శ్రీకాకుళం జిల్లా ప్రజల్లో ఉంది అరుసు సూర్య దేవాలయం ఉన్న పుణ్య భూమి మన శ్రీకాకుళం గరిమెల్ల సత్యనారాయణ గారు సర్దార్ గౌతు లచ్చన్న గారు ఎర్రం నాయుడు గారు లాంటి గొప్ప గొప్ప వ్యక్తులు జన్మించిన నేల ఈ శ్రీకాకుళం నేల ఇంత పవిత్రమైన నేలపై నేను ఈ కార్యక్రమం ప్రారంభిస్తాం నా అదృష్టంగా భావిస్తున్నాను జగన్కి ఒక శాపం ఉంది ఆ శాపం ఏంటంటే నిజం చెప్తే తల వంద ముక్కలుగా పగులుతుంది రోజుకొక అబద్ధం రోజుకొక మోసం అసలు మోసానికి ప్యాంటు షర్ట్ వేస్తే అచ్చు జగన్ లాగా ఉంటుంది ఎన్నికల ముందల ఎంత తీయగా మాటలు చెప్పాడండి ఎన్ని మాయ మాటలు చెప్పాడు దొరికిన ప్రతి మహిళకి ముద్దలు పెట్టాడు ఇప్పటికంగా గట్టిగా గుద్దుతున్నాడు ఎన్నికల ముందల రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు కల్పిస్తా అన్నాడు ప్రతి సంవత్సరం డిఎస్సి అన్నాడు జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు అది కాస్త సాక్షి క్యాలెండర్ గా మారిపోయింది నోటిఫికేషన్ సర్కిల్ మూసేశారు ఎస్సీ స్టడీ సర్కిల్ మూసేశారు పీజీ ఫీ రింబర్స్మెంట్ ఎత్తేసారు విదేశీ విద్య కూడా కట్ చేశారు అంతెందుకు ఎన్నికల ముందల ఆరు వేల ఐదు వందల కాన్స్టేబుల్ పోస్టులు ప్రతి సంవత్సరం భర్తీ చేస్తానని హామీ ఇచ్చి ఈ రోజు మాట తప్పాడు ఈ జగన్ ఎన్నికల ముందర ఒక మాట అన్నాడు ప్రభుత్వం ఏర్పడిన మొదటి ఆరు నెలల్లో పనులు చేస్తే చిత్తశుద్ధి ఉన్నట్లని ఇప్పుడు ఎన్నికలకి కరెక్ట్ గా నాలుగు నెలలు ఉన్నాయనగా ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ తీసుకొచ్చి మాయ పనులు చేస్తున్నాడు ఆనాడు గ్రూప్ టూ పోస్టులు ఇస్తానని చెప్పాడు ఇప్పుడే కంగా గ్రూప్ టూ పోస్టులు నాలుగు నెలల ముందర అనౌన్స్ చేస్తాడు కేవలం రెండు నెలలే ఉన్నాయి ఆ పరీక్షలకి రెడీ అయ్యడానికి మన ప్రభుత్వం ఉన్నప్పుడు కనీసం నాలుగు నెలలు సమయం ఇస్తున్నాం ఇచ్చేవాళ్ళం ఫోన్లే సమయం తక్కువ ఇచ్చాడు కనీసం పోస్టులు ఎక్కువ ఇస్తాడు అనుకున్నాం ఎన్ని గ్రూప్ టూ పోస్టులు విడుదల చేశాడు తెలుసా కేవలం ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులు ఆ పోస్టుల కోసం ఎంతమంది పరీక్షలు రాశారు తెలుసా ఐదు లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులు ఇది జగన్ చేసిన మోసం అని ప్రజలందరినీ ఒక్కసారి ఆలోచించమంటున్నా అందుకే ఈ ఉత్తరాంధ్ర సభ ద్వారా నేను ప్రజలు చెప్పదలుచుకున్నా రెండు నెలల్లో ఒప్పికబట్టండి తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడుతుంది ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా ఒక పద్ధతి ప్రకారం ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వ పోస్టులన్నీ మేము భర్తీ చేస్తామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా నిరుద్యోగ యువత యువకులకి నేను పిలిపిస్తున్నా దయచేసి మీరు అధేరపడండి నాకు తెలుసు మీరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కోచింగ్ తీసుకుంటున్నారు ఈ చేత ప్రభుత్వం చేతుల్లో మీరు తీవ్రంగా నష్టపోయారు నేను చూస్తున్నా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది నిరుద్యోగ యువతి యువకులు ఆత్మహత్య చేసుకుంటున్నారు వాళ్ళందరికీ నేను పిలిపిస్తున్నా రెండు నెలలే రెండే రెండు నెలలు పట్టండి మిమ్మల్ని ఆదుకునే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను జగన్ ఒక బిల్డప్ బాబాయ్ అందుకే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి యాత్ర టూ సినిమా తీసాడండి కానీ ఇప్పుడు అది వైకాపా పార్టీకి అంతిమ యాత్రగా మారిపోయింది వాళ్ళ సొంత పార్టీ ఎమ్మెల్యేలు టిక్కెట్లు కొంటున్నారు ప్రజలకి డబ్బులు ఇచ్చి దయచేసి సినిమా చూడండి అంటున్నారు క్వార్టర్ కూడా ఇస్తున్నారా స్వామి అయినా ఎవరు చూసేదానికి సిద్ధంగా లేరు ఈ బిల్లబ్బాపై కటింగ్లు గట్టిగా వీక్తాడండి ఒక సభలో అర్జునుడు అంటాడు ఇంకో సభలో అభిమన్యుడు అంటాడు ఆయన వాస్తవంగా ఒక సైకో ఒక భస్మాసురుడు హిట్లర్ గురించి విన్నాం కదా సద్దా ముస్లిం గురించి విన్నాం కదా అలాంటి వ్యక్తి ఈ సైకో జగన్ ఈ సైకో జగన్ చూస్తే చాలా జాలి వస్తుంది మనం చేసిన మంచి పనుల మీద రంగులు వేసి నేను చేశాను అంటాడు మనం కట్టిన ఇల్లు పైన రంగులు వేసి నేను కట్టానని చెప్పుకుంటాడు మనం కట్టిన అన్నా క్యాంటీన్ మూసేసి రంగులు మార్చి అక్కడ సచివాలయం తీసుకొచ్చి చేశానని పెద్ద ఫోజులు కొడతాడు అంతెందుకు మన భూమి మనం కొనిన తరతరాలుగా మనకు వచ్చిన భూమి పత్రాల పైన కూడా ఆయన ఫోటోలు ఏకంగా సర్వే సర్వే పేర్లతో రాళ్ళ పైన కూడా ఆయన ఫోటోలు ఇప్పుడు కొత్తగా అంటున్నాడు మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ అని అందరూ జాగ్రత్తగా ఉండాలి ఏదో ముఖ్యమంత్రి మనం బిడ్డ అవుతున్నాడు జాలి పడద్దండి మీ బిడ్డ అని ఎందుకు అంటున్నాడు పొరపాటుని ఇంకోసారి ఎన్నికలు గెలిస్తే మీ బిడ్డని కదా మీ భూమి నాకు ఇవ్వండి అంటాడు అది ఈరోజు జగన్ పరిస్థితి చంద్రబాబు గారు లాగా ఏదో మంచి పేరు తీసుకురావాలని ఇమేజ్లు కొట్టాడు కానీ అది సాధ్యం కాదు ఎందుకో తెలుసా జగన్ అంటే ఒక జైల్ బాబు అంటే ఒక బ్రాండ్ జగన్ని చూస్తే కోడికత్తి గుర్తొస్తుంది అదే బాబు గారిని చూస్తే కియా కార్ గుర్తొస్తుంది జగన్ని చూస్తే ఒక ప్రిజనరీ కంపడతాడు అదే బాబు గారిని చూస్తే ఒక విజనరీ ఈరోజు మనకు కనపడతారు చంద్రబాబు గారిని అరెస్ట్ చేస్తే మనందరూ అధైర్యపడతాడు అనుకున్నాడు కానీ జగన్ కు ఒక మాట చెప్పాలనుకున్నా అసలు భయం మా బయట లేదు జగన్ ఏం తప్పు చేయని మా బాబు గారిని యాభై మూడు రోజులు జైలుకి పంపించావి లక్ష కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేసి మీరు తొందరలో జైలు గెలవోతున్నారని ఏ సభాముఖంగా హెచ్చరిక జారీ చేస్తున్నా ఇసుక దోపిడీ మద్యం దోపిడి గన్నుల దోపిడి ఇంకా రేపు మాపు గాలి పైన కూడా ఎలా డబ్బులు సంపాదించాలని ఆలోచిస్తాడు ఈ జగన్ జగన్గా చెప్తున్నా బాములకే భయపడిన కుటుంబం మాది నువ్వు పెట్టే పనికిమాల కేసుల కోసం మేము భయపడతామా నేను ఎర్ర బుక్ పట్టుకుని తిరుగుతుంటే ఈ ఎర్ర బుక్కు పట్టుకుని తిరుగుతుంటే కోర్టుకి వెళ్ళి నా పైన నాన్ బైలబుల్ వారంటీ ఇష్యూ చేసానికి ప్రయత్నించారు ఇవన్నీ ఎక్కడనే ఉన్నా కదా అబ్బాయి అరెస్ట్ చేయాలంటే రండి ఎందుకు భయపడాలా ఏ నాడు మేము తప్పు చేయాలా ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు మూడు వేల కోట్ల రూపాయలు కుంభకోణం అన్నారు దాని తర్వాత రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు కుంభకోణం ఉన్నారు నిన్న కాక మొన్న కేవలం ఇరవై ఏడు కోట్ల కుంభకోణం అంటారు ఈ సభాముఖంగా జగన్కి నేను సవాల్ ఎస్తురుతున్నా టైమ్ డేట్ నువ్వు ఫిక్స్ చేయి చర్చకు నేను సిద్ధం నువ్వెంత అవినీతి చేశావో మేమెంత చిత్తశుద్ధితో బతికామో నిరూపించడానికి నేను సిద్ధం నువ్వు సిద్ధమా అని ఈ సభాముఖంగా నేను నిలదీస్తున్నా ఈ మధ్యన మా నమ్మకం నువ్వే అని బోర్డులు కూడా పెడుతున్నారు ఊరూరు కంపడుతున్నాయి ఆ బోర్డులు నేను జగన్ అడుగుతున్నా నీ సొంత అమ్మ చె నమ్మట్లేదు మేం మిమ్మల్ని ఎట్లా నమ్మాలి స్వామి ఎన్నికల ముందలా అమ్మని చెల్లిని వాడుకున్న వ్యక్తి అధికారం వచ్చిన తర్వాత మెడబట్టి బయట గెంటేసాడు ఈ రోజు సొంత చెల్లెలు ఒక పక్కన షర్మిల గారు ఇంకో పక్కన సునీత గారు ఏకంగా మాకు ప్రాణహాని ఉంది అని చెప్పే పరిస్థితి ఇక్కడ ఉన్న మహిళలు ఆలోచించాలా ఇంట్లో ఉన్న మహిళలకే రక్షణ కల్పించలేకపోతే మనకే రక్షణ కల్పిస్తాడా ఈ జగన్ అని అంతెందుకు షర్మిల గారు ఈరోజు జగన్ గారు వ్యతిరేకంగా మారుతుంటే ఏకంగా వైకాపా పార్టీకి చెందిన పేటిఎం కుక్కలు ఆ